తెలుగు మాగాణం మీద పోరాటాల ఎజెండాని తీసుకొచ్చినటువంటి విద్యార్థుల సంస్థ PDSU. హాస్టల్లో నెలకొన్న సమస్యల నుంచి యూనివర్సిటీ నెలకొన్నటువంటి సమస్యల దాకా నిరుద్యోగము, అధిక ధరలు, ఆశ్రిత పక్షపాతము, ర్యాగింగ్కి వ్యతిరేకంగా, అదేవిధంగా సీట్ల వసతి కోసం, విద్యార్థుల హక్కుల కోసం, మెరుగైన విద్యా విధానం కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం అనేక లక్ష్యాలుగా కలిగి ఉన్నతమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటిది PDSU. ఆ PDSU పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండు పదమూడు తేదీల్లో మొదటి రాష్ట్ర మహాసభ జరుపుకున్నది. ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి అది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సవర్ణ స్వర్ణోత్సవ సంబరాల వేళ ఇది. ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో కామ్రేడ్ జార్జిరెడ్డి దీనికి పునాది వేశాడు. ఆనాడు ఫ్రెంచ్ విద్యార్థుల పోరాటం, ఆనాడు డీగాల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి వీరోచితమైనటువంటి ఆ విద్యార్థుల పోరాటం ప్రపంచవ్యాప్తంగా విద్యార్థుల్లో కానీ ప్రజల్లో కానీ ఉత్తేజాన్ని నింపింది. అదేవిధంగా వియత్నాంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ప్రజల పోరాటం కానీ, ఆనాటి వియత్నాం విద్యార్థులు పుస్తకాలు పక్కన పెట్టి నేలగా నేల మాలుగుల్లో దాక్కొని చేసినటువంటి గెరిల్లా యుద్ధం సామ్రాజ్యవాదాన్ని బెంబేలెత్తించిన తీరు కూడా ప్రపంచవ్యాప్తంగా పోరాటాలని పులకింపజేసింది. అదేవిధంగా చేగువారా త్యాగాలు, పోరాటాలు, కంపూచియా పోరాటాలు, లావోస్లో జరిగినటువంటి పోరాటాలు, ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగం అశాంతితోని చెలరేగుతున్నటువంటి పోరాటాలు భారతదేశంలో కూడా ప్రభావం చూపి నక్సల్బరీ పోరాటంగా, శ్రీకాకుళ పోరాటంగా అది భారతదేశంలో నెలకొన్నది. ఆ క్రమంలోనే నక్సల్బరీ, శ్రీకాకుళ పోరాటాల ఉత్తేజంతో గోదావరి లోయలో విప్లవ రైతాంగ పోరాటం అనేటువంటిది ఆరంభమైంది. ఈ పోరాటాల ప్రభావంతో కామ్రేడ్ జార్జిరెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రగతిశీల విద్యార్థుల్ని కూడగట్టి అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడి, అదేవిధంగా మేధోమథనం చేసి విద్యార్థులకు ఒక స్పష్టమైన రాజకీయ లక్ష్యం ఉండాలని చెప్పి నిర్దేశించి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థులు పీడిఎస్ అనేటువంటి సంస్థను స్థాపించారు. ఆ క్రమంలోనే మతోన్మాదానికి, కులోన్మాదానికి, దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాడుతుంటే మతోన్మాదం సహించలేక ఆర్ఎస్ఎస్, ఏబీపీ గుండాలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ పద్నాలుగున జార్జిని హత్య చేశారు. ఈ హత్య తర్వాత ఈ ఉద్యమం ఆగిపోతుందని వాళ్ళు భ్రమించినా కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జార్జిరెడ్డి అభిమానులు, అదేవిధంగా ఈ పోరాటాలతో ఉత్తేజితమై ఖమ్మము, తిరుపతి, కావలి, నిజామాబాదు, వరంగల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థి బృందాలన్నీ కలిసి ఒక్కమ్మడిగా సమన్వయం చేసుకొని కామ్రేడ్ నీలం రామచంద్రయ్య గారి సహచర్యంతో, అదేవిధంగా వారి ప్రోత్సాహంతో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల సంఘం PDSU ఏర్పడి అది మొదటి మహాసభ జరుపుకున్నది. ఆనాటి నుంచి ఈనాటి వరకు యాభై సంవత్సరాలు పూర్తయింది. ఈ యాభై ఏళ్లలో PDSU అనన్యమైనటువంటి త్యాగాలు చేసింది. జంపాల శ్రీహరిని ఎన్కౌంటర్ చేసి చంపారు. ప్రభుత్వ నిర్బంధకాండలు ఇంకా అనేక మంది బలైపోయారు. రంగవల్లి, అదేవిధంగానే చేరాలు అతివాద గుండానికి బలైపోయారు. అదేవిధంగానే భిక్షమయ్య, వెంకటనారాయణలు విశాఖపట్నం మహాసభల సందర్భంగా పోలీసుల దురాఘాతానికి బలైపోయారు. ఇట్లా అనేక వందల మంది ఈ పా ఉద్యమం కోసం త్యాగం చేసి విప్లవకారులు కూడా తయారైనటువంటి ఆ ఉత్తేజం అనేటువంటిది పీడిఎస్యుకు ఉన్నది. కాబట్టి అదేవిధంగా అనేక సమస్యల మీద కళాశాలల నుంచి హై స్కూల్ దాకా, యూనివర్సిటీల నుంచి పీజీ సెంటర్ దాకా అనేక పోరాటాలు నిర్వహించి ఎన్నో విజయాలు సాధించింది. అనేక మంది కోట్ల మందికి చైతన్యాన్ని అందించింది, సమాజ అవగాహన కల్పించింది, ఓ ప్రగతిశీల చైతన్య జెండాని తెలుగు నేల మీద ఎగరేసింది. అనే పీడిఎస్యుది మహోజ్వలమైనటువంటి చరిత్ర, పీడిఎస్యుది పోరాటాల చరిత్ర, పిడిగించి బిగించిన పిడికిలి చేతులది పోరాట జెండా అని యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సందర్భంగా రేపు రవీంద్రనాథ్ ఠాగూర్ ఆడిటోరియంలో ఉస్మానియా యూనివర్సిటీలో యాభైవ వార్షికోత్సవాన్ని జరుపుతుంది. ఈ యాభై వసంతాల స్వర్ణోత్సవ సభ మనది. ఈ పోరాటంలో యాభై ఏళ్లుగా పాల్గొన్నటువంటి అందరిది, త్యాగదనుల పోరాట ఫలితంగా వాళ్ళ బాటలో నడుస్తున్నటువంటి మన అందరిది. ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తి చేస్తున్నా, ఎక్కడ ఉన్నా కూడా ఈ భావధారతోని, ఈ ఆలోచనల ద్వారాతోని ప్రభావితమైనటువంటి అందరూ రండి, కలుసుకుందాం, అందరం మన సమాలోచనల్ని పంచుకుందాం. అదేవిధంగా మన పాత కృషిని కొత్త కృషిని బేరీజు వేసుకుందాం. మారిన సమాజ కాల పరిస్థితుల్లో ఈరోజు పెట్టుబడిదారి సమాజం మనిషిని మనిషిని వేరు చేస్తూ ఉన్నది, పరాయీకరణ చేస్తూ ఉంది. గ్లోబలైజేషన్ అనేది మనిషిని సమూహంలో ఒంటరివాణ్ణి చేస్తూ ఉన్నటువంటిది. ప్రతిదాన్ని సరుకు చేసింది. మనసును, మమతని, మనిషిని, సమాజాన్ని ప్రతిదాన్ని సరుకును చేసి పాడిస్తున్నటువంటి స్థితి. కళల్ని, కళాకారుల్ని, సాహిత్యాన్ని కూడా సరుకు చేసి తను పిండుకుంటున్నటువంటి స్థితిలో మన కళల్ని పంచుకుందాం, కళల్ని రూపొందించుకుందాం. అదేవిధంగా భవిష్యత్తులో ప్రజాస్వామ్యవాదులుగా మన వంతు కర్తవ్యం ఏంటో నిర్దేశించుకుందాం. అందునే ముప్పైవ తేదీ నాడు ఠాగూర్ ఆడిటోరియంలో జరిగినటువంటి సభకి మీరు కూడా రండి, పాల్గొనండి. ఈ PDSU ఏదైతే మనకి సమరశీల చైతన్యాన్ని ఇచ్చిందో ఆ చైతన్యాన్ని మరొక్కసారి నెమరు వేసుకొని మన జీవితానికి విలువలను అద్దినటువంటి పీడిఎస్యుకి, మన జీవితానికి ఒక సాహసాన్ని నేర్పినటువంటి పీడిఎస్యుని, అదేవిధంగా మన జీవితానికి ఒక మార్గాన్ని చూపించిన పీడిఎస్యుని, మన జీవితానికి మన మనసుకు ప్రజాస్వామ్య ప్రక్రియను అందించిన పీడిఎస్యుని ఆదరిద్దాం, ఆ సభల్ని ప్రోత్సహిద్దాం, విజయవంతం చేద్దాం. రండి సోదరులారా, అందరం పాల్గొందాం, పాత స్మృతుల్ని, పోరాటాల్ని నెమరేసుకుందాం.